హాయ్ హలో నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో అమ్మవారికి శారీ తీసుకెళ్తున్నారు. దాని వీడియో గురించి చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి శారీ తీసుకెళ్తున్నారండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చీర సారీ ఆషాఢ పట్టి అన్నారు అంటారు కదండి, ఆడపిల్లకి పెళ్లి చేసి పంపిస్తారు. ఇలా మంగళ వాయిద్యాలతోటి అమ్మవారి సారీ అనేది ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. మా ఊరు ప్రత్యేకత ఏంటంటే ఊళ్ళో ఏ చిన్న శుభకార్యం జరిగినా పోతురాజు చెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అక్కడ దండం పెట్టుకొని తర్వాత రాముల వారి గుడికి వెళ్తారండి. ఇక్కడ అదే ప్రాసెస్ జరుగుతుంది. అమ్మవారి సారి తీసుకెళ్తున్నాం కదండి కలసం చెంబుతోటి. ఇక్కడ అమ్మవారి కలసం చెంబు ఉంది కాబట్టి పసుపు నీళ్ళతోటి అలా కాళ్ళ దగ్గర పోస్తారనమాట. అలా పసుపు నీళ్ళు పోసిన తర్వాత దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు. ఇలా కొబ్బరికాయ కొట్టి చెట్టు దగ్గరికి బయలుదేరతారండి. మా ఊరు ప్రసి విశిష్టత ఏంటంటే మా ఊర్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా కంపల్సరీ పోతురాజు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు చుట్టూ మూడు రౌండ్లు తిరిగి తర్వాత కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి రాముల వారి గుడికి వెళ్తారనమాట. ఇప్పుడు అదే ప్రాసెస్ జరుగుతుంది. సపోజ్ ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగినా, పిల్లలకి బట్టల ఫంక్షన్ చేస్తున్నా, ఏ అలాంటి ఏ చిన్న శుభకార్యమైనా, ఒకవేళ ముత్తైదువుగా చనిపోయిన వాళ్ళైనా అక్కడ చాటలు తీరుస్తారు కదండి. చాటల కార్యక్రమం కూడా ఆ పోతురాజు చెట్టు దగ్గరే చేస్తారనమాట. చాలా రోజుల తర్వాత ఊళ్ళోకి వెళ్ళానండి. అందుకని అందరూ ఎప్పుడు వచ్చావు ఎప్పుడు వచ్చావు అని అడుగుతున్నారు. ఉంటావా రెండు రోజులు అని అడుగుతూ ఉంటారనమాట. అందరూ తెలిసిన వాళ్ళే కదా, అడుగుతూ ఉంటారనమాట. ఈవిడ వచ్చేసి మా ఉమాదేవ అంటే మాకు చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్గా ఉంటారు. ఎప్పుడు వచ్చావురా ఏంట్రా అమ్మడు అంటే బాగా పలకరిస్తారు. ఇక్కడ నుంచి చెట్టు దగ్గరికి వచ్చేసామండి. ఇదేనండి మా ఊరు పోతురాజు చెట్టు అంటారు. ఇక్కడే వర్షాలు పడకపోయినా ఇక్కడే పూజలు చేస్తారు పోతురాజు చెట్టు దగ్గర. అన్ని కార్యక్రమాలకి ఇక్కడి నుంచే వెళ్తారండి. యాక్చువల్గా ఈ కార్యక్రమం మొత్తం సాటర్డే జరిగిందండి. సాటర్డే వీడియోని నేను ఈరోజు పెడుతున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇలా ప్రదర్శనలు కూడా అయిపోయినాక పోతురాజు చెట్టుకి అమ్మవారికి కూడా మహాలక్ష్మి అమ్మగారు అమ్మవారు అంటారండి. అమ్మవారికి కూడా చీర సారె పెట్టి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి ధూపం వేస్తారు.
ఇలా వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ధూపం వేసి హారతి ఇస్తారండి. హారతి ఇచ్చి పాటలు పాడిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేళంతో మేళతాళాలతోటి ఆ రాములవారి గుడి దగ్గరికి వెళ్ళి రాములవారి గుడి దగ్గర ఎంట్రన్స్లో వినాయకుడు చిన్న మందిరం లాగా ఉంటుందండి. అక్కడ కొబ్బరికాయ కొట్టి తర్వాత గుళ్ళోకి వెళ్తాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కూడా రాముల వారికి దీప ధూప హారతులు ఇచ్చిన తర్వాత నైవేద్యం పెట్టి కొన్ని భజన పాటలు పాడిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేళతాళాలతోటి అమ్మవారి గుడికి బయలుదేరతామండి.
ఉండమ్మా నాన్న హేద్దంటున్నారు నా లేఖన. సర్వమంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద జనముల జనునలవుల పాలించే జనని అనయముగము కనికరముగ కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయని శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కర్పూర హారతి, సకల నిగమ వినుత శరణ శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద.
జై గణేష్ మహారాజ్ కి, మహాలక్ష్మి తల్లికి, పోతురాజు స్వామికి, గోవిందా గోవింద.
ఇదిగో బయట కూడా ఉన్నారు, ఇటు కూడా ఉన్నారు.
అక్కడ డ్రెస్ పిల్ల ఉందా? అడ్డుకున్నావా? ఇచ్చానమ్మా.
ఇదిగోండి ఇక్కడ మళ్ళీ గుడి దగ్గరికి బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి వెళ్ళి రాములవారి గుడి దగ్గర వినాయకుడికి కొబ్బరికాయ కట్టి లోపలికి వెళ్తాం అన్నమాట.
సాయంత్రం వెళ్ళిపోతాను అత్త.
ఇదేనండి మా ఊరు రాములవారి గుడి. నేను ఇందాక చెప్పే కదండి రాములవారి గుడి ముందు చిన్న వినాయకుడి మందిరం ఉంటుందని, అది ఇదేనండి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చి ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం అనమాట.
మంచి తీసుకొచ్చారా?
ఇది మా ఊరు రాములవారి గుడి అనమాట. బయట నుంచి ఇట్లా ఉంటుంది బాగా. ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వెళ్ళగానే ముందు ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారు, తర్వాత సీతారాముల వారు, ఆ తర్వాత గోదాదేవి అనమాట. మా ఊరు గుడి విశిష్టత ఏమిటంటే ఏకశిల మీద, అంటే ఒకే శిల మీద ముగ్గురు ఉంటారనమాట. అంటే సీత రామ లక్ష్మణ సమేతంగా రాముల వారు ఉంటారనమాట. అలా ఒకే రాయి మీద ఉంటారు. ఇంకా భద్రాద్రిలో ఉంటారంట. తర్వాత ఇంకా మా ఊర్లో అంటే ఇంకా ఇంకో ఎక్కడన్నా ఉన్నాయేమో నాకైతే తెలియదు. మా ఊరు విశిష్టత అయితే, మా ఊరు రాములవారి గుడి విశిష్టత అయితే ఇదనమాట. ప్రతి సంవత్సరం బాగా ఉత్సవాలు అనేవి బాగా బాగా జరుగుతాయండి. గోదాదేవి కళ్యాణము, నా దుర్గాదేవి నవరాత్రులు, మళ్ళీ ఇంకా సీతారాముల కళ్యాణం, ఇంకా చాలా బాగా జరుగుతాయండి మా ఊళ్ళో. ఇక్కడ వచ్చేసి కొన్ని భజన పాటలు అనేవి పాడుతున్నారనమాట. అవి నేను కొంచెం రికార్డ్ చేసుకున్నాను.
బంగారు పీటలు వెంకటలేవని చిన్నబోబువా హృదయమే సింహాసనముగా పాదము నిలిపి స్వర్గమునీయుమా కళ్యాణ రామయ్య కదలి రావయ్యా కళ్యాణ తిలకమాడగా పన్నీరనకుమా తలకు పోసెదా పంచామృతములు కట్టుబాటకై కట్టడి చేయకు పటివాడన గుటి ముంచకు కళ్యాణ రామయ్య కదలి రావయ్యా నీవాడనేనయ్యా కాపాడరావయ్యా. వంటకమేలని కంటగింపకుమా నీ పరిధాన్యమే నైవేద్యముగా ఆరగించి మా భారము తీర్చుమా. రమ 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 రాఘవ రామ రమ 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 సీతారామ రాఘవ రామ సీతారామ సీతారామ రాఘవ రామ దశరథ రామ కౌసల్య రామ కౌసల్య రామ దశరథ రామ పట్టాభిరామ పావన నామ పావన నాభిరామ రమ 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 సీతారామ. జై శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, లక్ష్మీ మాతకు, శ్రీకృష్ణ పరమాత్మకు, సీతామాతకు, మంగమ్మ తల్లికి, మహాలక్ష్మ తల్లికి, పోతరాజు స్వామికి, అఖిలాండ.
వారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమున ముకుర సుధారి వరుణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహి మోహి హరహు కలేశ వికార్.
శంభో శంకర నమ
శివాయ సాంబ సదా శివ నమ శివాయ హర హర శంకర నమ శివాయ శివ శివ శంకర నమ శివాయ. జయ హనుమాన గణ గుణ సాగర జయ కపీస లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
భజన పాటలు పాడుతూ చాలాసేపు ఇక్కడే ఉన్నామండి. అవన్నీ వీడియో చేస్తే వీడియో అనేది లెంతీ అవుతుందని చెప్పేసి నేను మధ్యలోనే ఆఫ్ చేసేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మేళతాళాలతోటి మా అమ్మవారి గుడి దగ్గరికి బయలుదేరుతున్నాము. ఆ రాముల వారి గుడికి వెనకాలే అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. అమ్మవారి పేరు వచ్చేసి అంకమ్మ తల్లి అనమాట. అంకమ్మ తల్లికి మేము చీర సారీ అనేది తీసుకెళ్తున్నాము. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి జరుగుతుందంటండి. కాకపోతే ఫోర్ ఇయర్స్ నుంచి నాకు రావడానికి కుదరదు, ఈ ఇయర్ కుదిరింది వచ్చానమాట. ఇలా అమ్మవారి కోసం తీసుకొచ్చిన చీర సారే పసుపు కుంకుమ అని ఇక్కడ అమ్మవారి ముందు ముందు పెట్టామండి. పెట్టిన తర్వాత పంతులు గారు వచ్చి కొంచెం పూజ చేసిన తర్వాత అందరికీ హారతిస్తారనమాట. ధూపం వచ్చి అమ్మవారికి ధూపం ఇచ్చి హారతిస్తారు. ఇక్కడ అమ్మవారి వెనకాల మీకు అబ్జర్వ్ చేసి ఉంటే వెనకాల చీరలు అనేవి కనపడతా ఉంటాయి. అవి వచ్చేసి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కదండి గుడికి, వాళ్ళు చీర సారీ అమ్మవారికి పసుపు కుంకుమ తీసుకొస్తారనమాట. అవే ఆ చీరలు అక్కడ పెట్టారు. అప్పుడప్పుడు పాట పెడతారంట. ఆ పాట పెట్టినప్పుడు వచ్చినప్పుడు ఎవరు పాడుకుంటే వాళ్ళు ఆ చీరలు అనేవి తీసుకెళ్తారంటండి. అవి ఇక్కడ వెనకాల కనిపిస్తున్నాయి కదా, అవే చీరలు. ఇప్పుడు ఈ చీరలు కూడా వేలం పెడతారంట. ఆ వచ్చిన అమౌంట్ని అమ్మవారి గుడికి ఈ డెవలప్మెంట్ కోసం ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆ అమౌంట్ అనేది వాడుతూ ఉంటారనమాట.
ఇలా ఈ కార్యక్రమం చాలాసేపు ఉందండి. ఇంకా తీ వీడియో తీయాలంటే చాలా లెందీ అవుతుందని చెప్పేసి ఇప్పటికే చాలాసేపు అయిపోయింది. మీకు బోరు కొట్టేసి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. అయినా అమ్మవారిని విగ్రహం అలా చూస్తుంటే, అమ్మవారిని అలా చూస్తుంటే ఎవరికి బోరు కొట్టదు కదండి. ఇది ఇది అయిపోయిన తర్వాత, ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత భోజనాలు అవన్నీ జరిగినాయి. తర్వాత అమ్మవారికి తీసుకొచ్చిన శారీ ఉంది కదండి, అవన్నీ ప్యాక్ చేసి వచ్చిన భక్తులందరికీ అవన్నీ ఇచ్చారనమాట. అమ్మవారి సారీ వచ్చేసి ఏమేమి తీసుకొచ్చారు ఏంటనేది నేను చెప్తానండి. దానిలో వచ్చేసి ఒక అరిసె, సలిమిడి, లడ్డు, సున్నుండ, చిలక, తా గాజులు, చ కజ్జికాయ, తాంబూలం, గోరింటాకు పెట్టారు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you.